లోకేష్ గారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం, సుస్వాగతం. అలాగే రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు గౌరవనీయులు డాక్టర్ పొంగూరు నారాయణ గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేద్దాం. వాళ్ళు వస్తున్నారు. Hello check hello check hello check one hello కొంచెం లైట్ పెంచండి. Hello check hello hello. రాష్ట్ర విద్యా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్ శాఖ మంత్రులు శ్రీ నారాలోకేష్ గారికి హృదయపూర్వక చప్పట్లతో స్వాగతం తెలియజేద్దాం. అలాగే పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ గారిని సాదరంగా వేదికపై ఆహ్వానిస్తున్నాం. అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు మరియు లా అండ్ జస్టిస్ మైనార్టీ శాఖ మంత్రులు శ్రీ నాసిర్ మహమ్మద్ ఫరూక్ గారిని సాదరంగా వేదికపై ఆహ్వానిస్తున్నాం. అలాగే రాష్ట్ర దేవాదాయ మరియు ధర్మాదాయ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ గారిని సాదరంగా వేదికపై ఆహ్వానిస్తున్నాం. అలాగే nellore పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభా అందరూ కూర్చొని ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళండి. ఇక్కడ దయచేసి నిల్చున్న వాళ్ళు వెనక్కి వెళ్ళండి, ప్లీజ్ ప్లీజ్ దయచేసి వెనక్కి వెళ్ళండి. ఏమి ప్లీజ్
ఆరు నెలల నిరంతర లోకేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మీడియా మిత్రులు కూడా మధ్యలో మీరు చాలా మంది ఇక్కడ
మరుపురాని మధురమైన బంధం. ఇదే విఆర్ఏ స్కూల్లో ఎయిత్, నైన్త్, టెన్త్ ఇదే విఆర్ కాలం చదివినటువంటి ఆ స్కూల్ ఇటీవల కాలంలో చూసినప్పుడు చాలా బాధాకరమైన పరిస్థితులు.
అయిపోద్ది మళ్ళీ అడ్రస్ ఇచ్చుకొని రావాలి మనం కాడికి. లేదు లేదు, ఆయన ఆపుకుంటాం ఈరోజు.
దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. విద్యార్థులు, అలాగే తల్లిదండ్రులు, మరి
Thank you sir, thank you sir, thank you sir, thank you sir.
Wait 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 wait. Oh, wire తీసేస్తాను నువ్వు.
మానవ వనరుల అభివృద్ధిలో విద్య కీలకమైనటువంటి అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టి రాష్ట్ర అభివృద్ధి పథంలో నడిపిస్తున్న మన రాష్ట్ర విద్య, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్ శాఖ మంత్రులు మరి మన సభా ప్రాంగణంలో విచ్చేస్తున్నారు. మనం అందరం కూడా ముఖ శిష్యులతో వారి యొక్క కార్యక్రమాన్ని ఆసాంతం విజయవంతం చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాను. దయచేసి అందరూ కూడా కూర్చోవాలి, ఆల్రెడీ కూర్చోన్నారు, దయచేసి కూర్చోండి.
ఆడ ఏముండదు చెప్తా అంటే ఎగేసుకొని పరిగించావు. ఏముండదు ఆడ, తెల్ల చెట్లు తప్పితే ఏముండదు, చెప్తే అర్థం చేసుకోరు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, nellore మరియు గూడూరు.